మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు మీకోసం. గ్రహాలు, నక్షత్ర రాసుల కదలికలు మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతాయో తెలుసుకోండి. ఈరోజు ఏ రాశి వారికి అద్భుతంగా ఉంటుందో, ఎలాంటి అవకాశాలు ఎదురవుతాయో ఈ కథనంలో చూడండి. రాశి ఫలాలు సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు గ్రహాలు, నక్షత్ర రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిష్యశాస్త్ర లెక్కల ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఆరు కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశిచక్రాలకు ఇది సాధారణ ఫలితాలను ఇస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున ఏ రాశులకు ప్రయోజనం చేకూరుస్తాయో, ఏ రాశి వారికి ఇబ్బందుల్లో ఉన్నాయో తెలుసుకోండి. మేషరాశి వారు తమ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఈ రోజు మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తితో సంతోషంగా ఉంటారు. కెరీర్లో పదోన్నతి పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ప్రారంభంలో ఉద్యోగాలు చేసే వ్యక్తులపై ఒత్తిడి ఉంటుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. సౌకర్యాలకు సంబంధించిన విషయాల కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు. ఈరోజు మిథున రాశివారు కష్టపడి పనిచేయడం వల్ల పూర్తి ఫలితాలను పొందుతారు. ఉద్యోగార్థులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. ఒక స్నేహితుడు శుభవార్త తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు విజయం సాధించడానికి మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు మీరు పిల్లల గురించి ఏదైనా సమస్యకు గురవుతారు. రోజు మధ్యలో మీరు ఒక నిర్దిష్ట పనిలో విజయం సాధిస్తారు. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి. వ్యాపారులు కోరుకున్న లాభాన్ని పొందవచ్చు. ఈ రోజు సింహరాశివారు సౌకర్యానికి సంబంధించిన దేనికైనా డబ్బు ఖర్చు చేయవచ్చు. రోజు ప్రారంభంలో ఖర్చులు ఎదుర్కొంటారు. ప్రతికూల ఆలోచనలు కూడా మనస్సుపై ప్రభావం చూపుతాయి. దీనివల్ల మీ ఆర్థిక బడ్జెట్ క్షీణించవచ్చు. కన్యారాశి రాశి ప్రజలు రహస్య శత్రువులకు దూరంగా ఉండాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ రోజు శుభదినం అని చెప్పవచ్చు. కొంతమందికి ప్రకాశవంతమైన అదృష్టం ఉండవచ్చు. ఈ రోజు మీరు కొన్ని పెద్ద ఖర్చులను ఎదుర్కోవలసి ఉంటుంది. రోజు ప్రారంభంలో మీరు కొన్ని అడ్డంకులను ఎదుర్కొంటారు. ఈ సమయంలో విద్యార్థుల మనస్సును చదువుల నుంచి మళ్లించవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఉండవచ్చు. వృశ్చిక రాశివారు ఈ రోజు స్వీయ ప్రేమపై దృష్టి పెట్టాలి. కోపం, మాటలను నియంత్రించండి. అయితే రోజు చివరిలో మీరు ఆశించిన ప్రయోజనాలను పొందవచ్చు. ఏ పనిలోనైనా నిర్లక్ష్యం చేయకూడదు. ఈ రోజు ధనుస్సు రాశి వ్యక్తులకు పెద్ద ఖర్చులు ఉంటాయి. దీనివల్ల మీ ఆర్థిక బడ్జెట్ దెబ్బతినవచ్చు. ఈ రోజు సమయం మరియు డబ్బు రెండింటినీ తెలివిగా ఖర్చు చేయండి. కొంతమంది శారీరకంగా, మానసికంగా కలత పడవచ్చు. ఈ రోజు ఒడిదుడుకులతో నిండిన రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి నూతన ఉద్యోగావకాశాలు లభిస్తాయి. మీరు కార్యాలయంలో ప్రమోషన్ పొందవచ్చు. మధ్యాహ్నం దాచిన శత్రువులకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. కుంభరాశి వారు ఆశించిన విజయాన్ని పొందుతారు.
పెండింగ్ టాస్క్లు పూర్తవుతాయి. మీరు మధ్యాహ్నం ఒక ప్రత్యేక వ్యక్తిని కలవవచ్చు. వివాహితుల ప్రేమ జీవితం బాగుంటుంది. ఈ రోజు మీకోసం మిశ్రమ ఫలితాలను తెచ్చిపెట్టింది. మీరు పనికోసం ప్రయాణం చేయాల్సి రావచ్చు. రోజు ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఉంటాయి, వీటిని ఎదుర్కోవచ్చు. ప్రతి రాశి వారికి ఈరోజు ప్రత్యేకమైన ప్రభావాలను చూపిస్తుంది. గ్రహాల అనుకూలతను బట్టి కొన్ని రాసులకు ఉద్యోగ, ఆర్థిక లాభాలు, మరికొన్నింటికి ఆరోగ్య జాగ్రత్తలు అవసరం. దిన ఫలాలను తెలుసుకుని ముందడుగు వేయండి.